జేబులో రూపాయి కూడా లేని నీకు ఇంత ఖరీదైన షాప్లో ఏం పని? దొంగతనం చేయడానికి వచ్చావా? ఏంటి నీ ఉద్దేశం? నీలాంటి దారిన పోయే వాళ్ళంతా ఇక్కడికి వస్తే మాలాంటి రిచ్ అండ్ పర్మనెంట్ కస్టమర్స్కి విలువ లేకుండా పోతుంది. సెక్యూరిటీ, ఇప్పుడే వీడి కాలర్ పట్టుకొని బయటకు గెంటండి.
ఆ మాటలు వినగానే అభినవ్కి కోపం వస్తుంది. ఆ వ్యక్తిని చూసిన వెంటనే అతనెవరో అభినవ్కి తెలిసిపోయింది. అది వేరెవరో కాదు, తన ఎక్స్ కొలీగ్ మరియు old classmate Ritesh. College days నుంచి రితేష్కి అభినవ్ అంటే పడేది కాదు. ప్రతిరోజు అతన్ని ఏడిపించేవాడు. కాలేజ్ పూర్తయ్యాక అభినవ్కి వేరే ఏ పని దొరకనప్పుడు సిటీలో డెలివరీ బాయ్గా పనిలో చేరాడు. అతని బ్యాడ్ లక్ ఎలా ఉందంటే అక్కడ కూడా ఇదే రితేష్ అతనికి ఎదురయ్యాడు. రితేష్ ఆ ఆఫీస్లో అభినవ్ కంటే హయ్యర్ పొజిషన్లో ఉండేవాడు. అదే కారణం పెట్టుకొని అభినవ్కి డ్యూటీ అవర్స్ అయ్యాక కూడా పని చెప్పడం, శాలరీ సరిగ్గా దొరకకుండా చేయడం, ఈ విధంగా టార్చర్ పెట్టేవాడు. అభినవ్ డెలివరీ బాయ్ పని మానేశాక అతనికి రితేష్ మళ్లీ కనిపించలేదు. అభినవ్ సిటీలోని శ్రీమంతుల కుటుంబానికి అల్లుడిగా వెళ్ళాక అతని జీవితం మారిపోయింది. డెలివరీ బాయ్ పని వదిలేసి అతను వేరొక కంపెనీలో క్లరికల్ పోస్టుకి జాయిన్ అయ్యాడు. నెలకి జీతం బాగానే వచ్చేది. కానీ అతని జీవితంలో హ్యాపీనెస్ అనేది కనుమరుగైపోయి ఏళ్లు గడిచిపోయాయి. ఒకరోజు అభినవ్ భార్య అనన్య తన తాత చంద్రశేఖర్తో కాఫీ తాగుతూ మాట్లాడుతూ ఉండటం అభినవ్ గమనించాడు.
తాత, ఈసారి మీ బర్త్డే గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి. నేనే స్వయంగా అన్ని అరేంజ్మెంట్స్ చేస్తాను.
అనన్య మాటలు విన్న అభినవ్ తాను కూడా తాతగారికి ఏదైనా మంచి గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటాడు. చీప్ గిఫ్ట్ ఇస్తే వారు ఖచ్చితంగా కోపం తెచ్చుకుంటారు. అందువల్ల కాస్ట్లీ గిఫ్ట్ ఇవ్వాలి అని అనుకుని హర్యానా బొటీక్ అనే షాప్కి వెళ్తాడు. ఎంత వెతికినా తాతగారికి పర్ఫెక్ట్గా ఉండే గిఫ్ట్ ఒక్కటి కూడా అతనికి దొరకలేదు. చివరికి షాప్ నుండి బయటకు వెళ్ళాలి అనుకున్నప్పుడు అతనికి ఒక కాస్ట్లీ రోలెక్స్ వాచ్ కనబడుతోంది. అక్కడ ఉన్న ఒక సేల్స్ మ్యాన్ ప్రైస్ ఎంత అని అడుగుతాడు. అప్పుడు ఆ సేల్స్ మ్యాన్ మాసిన బట్టలు, అరిగిపోయిన పాత చెప్పులు వేసుకున్న అభినవ్ వైపు చిరాగ్గా చూస్తూ,
ఏ ఎందుకు?
ఎందుకంటే కొనడానికి.
అబ్బచ్చా, వేసుకోవడానికి సరైన చెప్పులు లేవు కానీ కోట్ల విలువ చేసే వాచ్ కొంటాడంట. తమ్ముడు, సెక్యూరిటీని పిలిచి బయటికి పంపిస్తే నీకే అవమానం. కాబట్టి నేను సెక్యూరిటీని పిలవకముందే నీ అంతటి నువ్వే వెళ్ళిపో.
ఇది విన్న అభినవ్ తన పాకెట్ నుండి ఒక కార్డు తీసి సేల్స్ మ్యాన్ ముందు పెడతాడు. అందులో ఉన్న సింబల్ చూసి సేల్స్ మ్యాన్ ఉలిక్కిపడి
వాట్? మీరు మీరు రియల్లీ సారీ సార్, మిమ్మల్ని గుర్తుపట్టలేదు. మీకు ఏ వాచ్ కావాలన్నా తీసుకోండి
అని చెబుతూ అక్కడున్న అన్ని రేర్ పీస్లను చూపించి దాని ప్రైస్ మెన్షన్ చేస్తూ వెళ్తుండగా అభినవ్ అందులో కాస్ట్లీ అండ్ డైమండ్ స్టోన్ ఉన్న ఒక వాచ్ని సెలెక్ట్ చేసి దానిని గిఫ్ట్ ప్యాక్ చేయమని చెప్పాడు. ఇదంతా అయ్యాక అతను అక్కడి నుండి బయటకు వెళ్ళాలి అనుకున్నప్పుడు అతని వెనక నుండి ఎవరో గట్టిగా పిలిచినట్టు వినిపించింది.
ఏ
ఏ డెలివరీ బాయ్, డెలివరీ పని వదిలేసి ఇక్కడ క్లీనింగ్ పనిలో చేరావా? అయినా నీలాంటోడికి విలువైన వస్తువులున్న ఈ షాప్లో ఏం పని? దొంగతనం ఏమైనా చేయడానికి వచ్చావా ఏంటి
అని రితేష్ హేళన చేస్తూ అడిగినప్పుడు అభినవ్ కోపంతో,
నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు రితేష్, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలీదు.
అని అభినవ్ ఎదురు మాట్లాడడంతో రితేష్కి కూడా కోపం వచ్చింది. అతను అభినవ్ కాలర్ పట్టుకొని
ఏరా, నాకు ఎదురు మాట్లాడతావా? ఏసీలో ఉండటం కోసం ఇలాంటి షాపుకు వచ్చే నీకే ఇంత పొగరుంటే నాకెంత ఉండాలి?
అని రితేష్ అభినవ్ని కొట్టడానికి వెళ్ళినప్పుడు అక్కడికి వచ్చిన షాప్ మేనేజర్ రితేష్ని ఆపి
సార్ ప్లీజ్, కస్టమర్స్ అంతా చూస్తున్నారు, ఇక్కడ గొడవ చేయకండి.
అని చెబుతూ రితేష్ చేతి నుండి అభినవ్ను విడిపిస్తూ ఉంటాడు. అప్పుడే అభినవ్ చేతికి ఉన్న రింగ్ ఒకటి మేనేజర్ చూస్తాడు. అది చూసిన వెంటనే మేనేజర్ అభినవ్ ముందు మోకరిల్లి అతనికి సారీ చెప్పి క్షమాపణ అడుగుతాడు. అది చూసిన రితేష్ అక్కడ ఏం జరిగిందో తెలియక తలగోక్కుంటూ నిలబడ్డాడు. తాను చూసిన అభినవ్కి ఇతనికి చాలా డిఫరెన్స్ ఉంది అనేది అతనికి తెలిసింది. అనన్య తాతగారికి మంచి గిఫ్ట్ తీసుకొని వచ్చిన సంతోషంలో ఉన్న అభినవ్ ఇంటికి రాగానే అతనికి ఒక అన్నౌన్ అడ్రస్ నుంచి కొరియర్ ఒకటి వచ్చింది. తన రూమ్కి వెళ్ళి దాన్ని ఓపెన్ చేసి చూసినప్పుడు అభినవ్ హార్ట్ బీట్ స్పీడ్ అయిపోయింది. ఇరవై ఏళ్ల నుండి అతని కలలో ప్రతిరోజు వస్తున్న ఒక వ్యక్తి పేరుతో కొరియర్లో ఒక బాక్స్ ఉంది. అభినవ్ ఆ బాక్స్ను ముట్టుకుంటుండగా అతని చేతులు వణుకుతాయి. అతని కంటి నుండి ఒక్కొక్క కన్నీటి చుక్క దాని మీద పడుతోంది. అది వేరే ఎవరి పేరో కాదు, అతని అమ్మ పేరు. బాక్స్ ఓపెన్ చేస్తుండగా దాని లోపల ఒక లెటర్తో పాటు ఒక స్మాల్ కంటైనర్లో ఒక బ్లూ కలర్ ఇంగ్రీడియంట్ ఒకటి ఉంది. దాని మీద వైల్డ్ ఫ్లవర్ అని రాసి ఉంది. అదేంటో తెలియని అభినవ్ దానితో ఉన్న లెటర్ ఒకటి తీసి చదవడం మొదలుపెట్టాడు. లెటర్ చదువుతుండగా అతని కాళ్ల కింద నేల కుంగుతుందేమో అనిపించింది. అతని ఊహకు మించిన ఒక భయంకరమైన రహస్యం అందులో రాసి ఉంది. అది అతని అమ్మ చావుకి కనెక్ట్ అయింది. నో నో, ఇది సాధ్యమే కాదు అని అభినవ్ అరుస్తూ అక్కడే పడిపోయాడు. అదే టైంకి బయట ఎవరో అతన్ని గట్టిగా పిలవడం విన్న అభినవ్ తనకు వచ్చిన కొరియర్ బాక్స్ని అక్కడే ఒక చోట దాచిపెట్టి బయటకు వెళ్ళాడు. రెండు రోజుల తర్వాత అనన్య తాతగారి బర్త్డే వచ్చింది. పెద్ద పార్టీ హాల్లో అరేంజ్ చేసిన పార్టీకి పెద్ద పెద్ద పొలిటీషియన్స్, బిజినెస్ మ్యాన్ అందరూ వచ్చారు. వాళ్ళంతా తాత చంద్రశేఖర్కి కాస్ట్లీ గిఫ్ట్లు కూడా తీసుకొచ్చారు. వాళ్ళ మధ్యన అభినవ్ తాను తెచ్చిన costly and rare piece Rolex వాచ్ని తాతగారికి గిఫ్ట్గా ఇవ్వడం చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా ఉలిక్కిపడ్డారు. దాన్ని చూసిన తాత వ్యంగ్యంగా
ఓ, ఏంటిది?
అభినవ్, రోలెక్స్ వాచ్ తీసుకొచ్చావా? ఇది రోలెక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ సెవెన్. దీని ధర పన్నెండు కోట్లు. అంత డబ్బు నీ చేతికి ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడైనా దొంగిలించావా? చెప్పు.
అని అడుగుతారు. అభినవ్ సరిగ్గా సమాధానం చెప్పకపోవడంతో అనన్య తాతగారు పోలీసులను పిలిపించి అభినవ్ను అరెస్ట్ చేయిస్తారు. ఇంటికి వచ్చిన పోలీసులు అభినవ్ని ఈడ్చుకుంటూ స్టేషన్కు వెళ్లారు. అతను ఎంత బతిమాలినా ఎవరూ కూడా అతని మాట వినడానికి సిద్ధంగా లేరు. స్టేషన్కి చేరాక ఇన్స్పెక్టర్ అతన్ని లాకప్లో వేసినప్పుడు అభినవ్,
మీరు మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు, నేనేమి తప్పు చేయలేదు. మీరు కావాలంటే నా వైఫ్ అనన్యకి కాల్ చేసి అడగండి.
అని చెబుతుండగానే ఇన్స్పెక్టర్ చేతిలో ఒక లాఠీ పట్టుకుని అభినవ్ దగ్గరికి వచ్చి అతన్ని కొట్టబోతాడు. అప్పుడే అభినవ్ అరెస్ట్ అయిన విషయం తెలుసుకుని అక్కడికి వచ్చిన police commissioner,
Inspector, stop it!
Inspector వెనక్కి తిరిగి చూసి ఉలిక్కిపడ్డాడు. అక్కడ సిటీ కమిషనర్ నిలబడి ఉన్నాడు.
ఎంత ధైర్యం నీకు! నీ యూనిఫామ్ మీద నీకు ఆశ లేదా?
సార్, వీడొక దొంగ
అని చెప్పిన దాన్ని విని కమిషనర్ అభినవ్ ముందు మోకరిల్లి,
సార్ ప్లీజ్ ఇతన్ని క్షమించండి, డ్యూటీకి కొత్తగా జాయిన్ అయ్యాడు, మీ గురించి తెలియదు
అని కమిషనర్ అభినవ్తో అంటారు. ఇది విని ఇన్స్పెక్టర్ షాక్ అవుతాడు. సిటీ పోలీస్ కమిషనర్ ఒక సాధారణ యువకుడి కాళ్ళ మీద పడి వేడుకోవడం చూసి ఆశ్చర్యపోతూ
సార్, వీడొక ఇల్లరిక పలుడు. ఆ కుటుంబం వాళ్ళే వీడు దొంగతనం చేశాడని చెప్పారు. అలాంటి వీడిని చూసి మీరెందుకు ఇంతలా భయపడుతున్నారు?
అని అడుగుతాడు ఇన్స్పెక్టర్. అప్పుడు కమిషనర్ కోపంతో,
Shut up! How dare you say that! వీరు మనసు పడితే ఆ ఒక్క వాచ్ ఏమిటి, దానికంటే విలువైన పది వాచ్లు కొనగలరు.
అంటూ కమిషనర్ తన ఫోన్లో ఉన్న ఒక మెసేజ్ను ఇన్స్పెక్టర్కి చూపించాడు. అంతే, ఒక్కసారిగా ఇన్స్పెక్టర్ చేతిలోని లాఠీ కింద పడిపోయింది. కమిషనర్ చేతిలోని ఫోన్ తీసుకుని తన కళ్ళను తానే నమ్మలేనట్లుగా అందులో ఉన్న మెసేజ్ను చూసి వణికిపోతూ అభినవ్ ముందు మోకాళ్లపై కూర్చొని క్షమాపణ అడిగాడు. అంతేకాదు, వెంటనే అభినవ్ని స్టేషన్ నుంచి బయటకు వదిలేశారు. ఈ విషయం పోలీస్ కానిస్టేబుల్ ఒకరు చంద్రశేఖర్ గారికి కాల్ చేసి చెబుతారు. విషయం తెలుసుకున్న చంద్రశేఖర్ కూడా షాక్ అవుతారు. ఈ ఘటన జరిగిన కొద్ది రోజుల్లోనే యథావిధిగా తన ఆఫీస్ డీకే కార్పొరేషన్కి వెళ్లిన Abhinav the famous mafia gang leader మరియు బిజినెస్ మ్యాన్ అయిన అక్రమ్తో ఒక సీక్రెట్ మీటింగ్ ముగించుకొని చిరునవ్వు నవ్వుతూ ఆఫీస్ రూమ్ నుండి బయటకు వచ్చాడు. అతని ముఖంలో చాలా ఏళ్ల తర్వాత ఏదో సాధించిన కాన్ఫిడెన్స్ కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. ఇంతకీ సీక్రెట్ మీటింగ్లో జరిగింది ఏంటంటే, అభినవ్కి దొరికిన వైల్డ్ ఫ్లవర్ అనే సీక్రెట్ ఇంగ్రీడియంట్తో అతను ఒక కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి ప్లాన్ అందరి ముందు పెట్టాడు.
Project name Vidya skin care
అని అభినవ్ అనౌన్స్ చేస్తుండగానే అతని పక్కన కూర్చున్న అక్రమ్కి ఒళ్ళు గగ్గురు పొడిచింది. ప్రాజెక్ట్ నేమ్తో పాటు దాని మిషన్ కూడా చాలా డీటెయిల్డ్ అండ్ కాన్ఫిడెన్షియల్గా ఉండడంతో అక్రమ్ మరియు బాలరాజ్ తప్ప వేరే ఎవరికీ దీని ఇన్ఫర్మేషన్ లేదు. ఆ రోజు నుండి అభినవ్ ఆఫీస్కి యూజువల్ టైం కంటే కాస్త ముందుగానే వెళ్ళి నైట్ కూడా లేటుగా ఇంటికి వచ్చేవాడు. అభినవ్లో వచ్చిన ఈ మార్పును గమనించిన చంద్రశేఖర్, అనన్య మరియు ఆమె తల్లి షర్మిలకి అతని మీద అనుమానం రావడం మొదలైంది. తమకు తెలియకుండా అల్లుడు ఏదో పని చేస్తున్నాడు అని షర్మిల మరియు చంద్రశేఖర్ మాట్లాడుకుంటుంటే అనన్య మాత్రం ఎట్టకేలకు తన భర్త కాస్త రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాడు అని అనుకుని మనసులోనే సంతోషపడింది. కానీ మరోపక్క ప్రాజెక్ట్ మీద చాలా హోప్స్ పెట్టుకున్న అభినవ్ రాత్రి పగలు దానికి తన టైం ఇన్వెస్ట్ చేస్తూ ఉండటం అండ్ ప్రాజెక్ట్ డెవలప్మెంట్ చూసి అక్రమ్కి మాత్రం మనసులో భయం పుట్టింది. ఎక్కడ అభినవ్ తన తండ్రి సంజయ్లా మారిపోతాడు అన్న భయం అతన్ని వేధించడం మొదలుపెట్టింది. అభినవ్ ఇంకా ఆ రోజు పని ముగించుకొని తన ఇంటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు అతనికి ఒక ఫోన్ కాల్ వచ్చింది. అది ఒక అన్నోన్ నెంబర్. కానీ దాని లాస్ట్ డిజిట్ అభినవ్ మైండ్ని డిస్టర్బ్ చేసింది. ఫస్ట్ కాల్ ఇగ్నోర్ చేశాడు. కానీ పదే పదే అదే నెంబర్ నుండి కాల్స్ రావడాన్ని చూసి చివరికి ఇరిటేట్ అయ్యి అభినవ్ కాల్ పిక్ చేశాడు. ఆ కాల్ వేరే ఎవరిదో కాదు, అభినవ్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వైభవిది. రిచ్ బాయ్ ఫ్రెండ్ దొరికినప్పుడు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన అభినవ్ని మోసం చేసి రిచ్ అబ్బాయితో వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆమె మళ్ళీ ఎందుకు కాల్ చేస్తుంది? అది ఇన్ని సంవత్సరాల తర్వాత అనేది అభినవ్కి అర్థం కాలేదు. అతను కాల్ పిక్ చేసిన వెంటనే ఆమె
అభినవ్, ఫైనల్లీ నువ్వు నాకు కాల్ పిక్ చేసావు. I'm really sorry. నేను ఆ రోజు నీతో చాలా పొగరుగా బిహేవ్ చేశాను. నిన్ను మోసం చేసినందుకు నాకు సరైన శిక్ష పడింది.
అదంతా సరే, ఇప్పుడు ఎందుకు నాకు కాల్ చేశావు? ఆ విషయం చెప్పు, లేదంటే ఈ కాల్ ఇక్కడికే కట్ అవుతుంది
అని అంటాడు. వైభవి తనని ఒక్కసారి మీట్ అవ్వాలి అని చెబుతోంది. అభినవ్ కుదరదు అంటాడు. కానీ ఆమె గట్టిగా పట్టుపట్టడంతో అభినవ్కి వేరే దారి లేకపోయింది. అతను వెంటనే వైభవి చెప్పిన ఒక కేఫ్కి వెళ్తాడు. వైభవి చూడ్డానికి మునుపటిలాగే బ్యూటిఫుల్గా కనిపిస్తోంది. అభినవ్ ఆమె ముందుకు వెళ్ళి కూర్చుంటాడు.
Thank you Abhinav, చివరికి నన్ను మీట్ అవ్వడానికి ఒప్పుకున్నందుకు. నేను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాల్సింది. అది నీ విద్యా స్కిన్ కేర్ ప్రాజెక్ట్ గురించి. అదేంటంటే
అని Vaibhavi Vidya skin care project గురించి చెప్పినప్పుడు ఆమెకు తను సీక్రెట్గా చేస్తున్న ప్రాజెక్ట్ గురించి ఎలా తెలుసు అని అభినవ్ షాక్ అయ్యాడు. దాంతోపాటు ఆమె చెప్పిన ఒక రహస్యం విని అభినవ్ ఉలిక్కి పడ్డాడు. అంతటితో ఆపని వైభవి అతని ముందు ఒక విచిత్రమైన షరతు పెడుతోంది. దాన్ని వింటుంటే అభినవ్కి ఆకాశమే విరిగి తల మీద పడినట్టు అనిపిస్తోంది.
అయితే వైభవికి విద్యా స్కిన్ కేర్ ప్రాజెక్ట్ గురించి ఇన్ఫర్మేషన్ ఎలా దొరికింది? ఆమె చెప్పిన రహస్యం అండ్ విచిత్ర షరతు ఏంటి? అది విని అభినవ్ ఎందుకు ఉలిక్కి పడ్డాడు? ఏళ్ల తర్వాత మళ్ళీ అతని జీవితంలోకి వచ్చిన వైభవిని అతను ఎంటర్టైన్ చేస్తాడా? సామాన్య డెలివరీ బాయ్ ఎలా పన్నెండు కోట్ల వాచ్ కొనగలిగాడు? విద్యా స్కిన్ కేర్ సీక్రెట్ ఏంటి? అభినవ్ తన తండ్రి సంజయ్లా మారిపోతాడని అక్రమ్ ఎందుకు భయపడ్డాడు? అభినవ్ తండ్రి సంజయ్ ఎవరు? ఎలాంటివాడు? అభినవ్కి దొరికిన బాక్స్లో ఉన్న వైల్డ్ ఫ్లవర్ ప్రత్యేకత ఏమిటి? అతని తల్లి చావు రహస్యం ఏంటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.